నిష్పక్షపాతంగా వ్యవహరించండి. జిల్లా కలెక్టర్ నేతృత్వంలో అధ అధికారులందరూ కూడా జిల్లాలో నిష్పక్షపాతంగా వ్యవహరించండి. ఏకపక్షం వ్యవహరిస్తే ఎన్నికల కమిషన్, రాష్ట్ర ఎన్నికల కమిషన్ కానీ కేంద్రంలోని ఎన్నికల కమిషన్కి కానీ ఫిర్యాదు చేస్తాం. మేము కూడా ఎవరిని కూడా ఏ అధికారైనా ఏకపక్షంగా వ్యవహరిస్తే ఎవరిని వదిలిపెట్టాం అనే స్పష్టమైన మా మనోభావాన్ని జిల్లా ఎన్నికల అధికారికి చెప్పడం జరిగింది. కొంతమంది వైసీపీ నాయకులు పర్మిషన్ లేకుండా యథేచ్ఛగా నడి రోడ్ల మీద పది పది వెహికల్స్ తీసుకొని కాన్వాయ్గా పోవడం, అదేవిధంగా రకరకాల ప్రలోభాలు పెట్టడం. కడప నగరంలో అయితే అంజద్ బాషా గారు ఏకంగా టెలిఫోనిక్ కాల్స్ చేసి లబ్ధిదారులు మీరంతా మా ప్రభుత్వం వల్ల లబ్ధిదారులు చేశారు, నేనే ఇచ్చాను మీకు ఈ నిధులని, ఈ లబ్ధి అంతా అని చెప్పి ప్రచారం చేస్తున్న దాన్ని కూడా మేము ఎన్నికల అధికారి దగ్గర ప్రస్తావించాం. ఇటువంటి కంప్లైంట్స్ అన్నీ కూడా రాతపూర్వకంగా ఇమ్మన్నారు, ఖచ్చితంగా వ్యవహరిస్తామని చెప్పి హామీ ఇచ్చారు. ఏది ఏమైనా జిల్లా అధికారులు కానీ ఎవరైనా ఏకపక్షంగా వ్యవహరిస్తే మాత్రం వారి మీద చట్టపరంగా చర్యలు తీసుకునే దానికి తెలుగుదేశం పార్టీ అన్ని విధాలుగా కూడా కంప్లైంట్లు లాడ్జ్ చేసి చర్యలు తీసుకునే విధంగా పోరాటం చేస్తాం.
పులివెందుల నియోజకవర్గం వేంపల్లి మండలంలో ఉన్న ఇడుపులపాయ త్రిబుల్ ఐటీలో డైరెక్టర్ గారు ఈ నెల పద్దెనిమిదో తారీఖున నలభై ఉద్యోగాలను భర్తీ చేయడం జరిగింది. హౌస్ కీపింగ్, అటెండర్, సెక్యూరిటీ గార్డులకు సంబంధించిన నలభై ఉద్యోగాలను భర్తీ చేయడం జరిగింది. ఈ ఉద్యోగాలను పద్దెనిమిదో పదిహేడు, పద్దెనిమిది, పంతొమ్మిదో తారీఖులలో భర్తీ చేస్తే వాటిని పదహో పదహారో తారీఖు ఎంపిక చేసినట్లు, పద్దెనిమిదో తేదీ పదహారు పద్దెనిమిదో తేదీ వరకు అపాయింట్మెంట్ ఇచ్చినట్లు చేయడం జరిగింది. పదహారో తేదీన note submitted to the director, అంటే సంబంధిత ప్రక్రియను ఎంపిక చేసే ప్రక్రియకి సిబ్బంది పదహారవ తేదీన డైరెక్టర్ గారికి నోట్ సబ్మిట్ చేశారంటే అదే రోజు నోటిఫికేషన్ షెడ్యూల్ విడుదల కావడం జరిగింది. ఆయన పద్దెనిమిది తేదీ అందరికీ నియామక పత్రాలు అందజేశారు. నేను పదిహేడవ తారీఖున ఉదయం ఫోన్ చేయడం జరిగింది డైరెక్టర్ గారికి, అయ్యా నిన్ననే ఎలక్షన్ కోడ్ వచ్చింది కదా, మీరు ఎందుకు గాను ఈ ఉద్యోగ నియామకాలు చేపడుతున్నారంటే ఎంపీ అవినాష్ రెడ్డి గారు ఉద్యోగాలు భర్తీ చేసేసారు నాకే చెప్పారు ఆయన. అయ్యా నేను రామ్ గోపాల్ రెడ్డి తెలుగుదేశం పార్టీకి సంబంధించిన ఎమ్మెల్సీ, నువ్వేనా వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్సీ అనుకుంటున్నావేమో, నేను తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్సీని అంటే ఆయన ఉండి మీరు కానీ లిస్టు పంపిండి సార్ నేను చేస్తానని చెప్పినా నాకు. అంటే ఇంత నిస్సిగ్గుగా ఒక డైరెక్టర్గా ఉండి, ఒక ఉన్నత విద్యా సంస్థకు డైరెక్టర్గా ఉండి ఎంపీ అవినాష్ రెడ్డి గారు ఉద్యోగ నియామకాలు చేపట్టారని నిస్సిగ్గుగా చెప్తాడంటే ఇలాంటి అధికారులు ఉద్యోగాల్లో ఉద్యోగ ఒక అధికారిగా ఉండడానికి అర్హుడా కాదా అని చెప్పి నేను ప్రశ్నిస్తా ఉన్నా. జిల్లా కలెక్టర్ గారికి ఆ విషయమే సవీరంగా ఫిర్యాదు చేయడం జరిగింది. కేంద్ర రాష్ట్ర ఎన్నికల సంఘాలకు ఫిర్యాదు కూడా మెయిల్ ద్వారా పంపుతున్నాం. ఖచ్చితంగా ఇడుపులపాయ త్రిబుల్ IT director పైన శాఖాపరమైన చర్యలు తీసుకోవాలని చెప్పి కూడా డిమాండ్ చేస్తున్నాం. అంతేకాకుండా దాదాపు వెయ్యి నుంచి పదహైదు వందల ఓట్లు త్రిబుల్ ఐటీలో ఓటర్లుగా నమోదై ఉన్నారు. విద్యార్థులు కానీ సిబ్బంది కానీ అక్కడ ఉండే వాళ్ళు అనేక మంది, వాళ్ళందరినీ కూడా ఈ డైరెక్టర్ ప్రభావితం చేసి అధికార పార్టీకి అనుకూలంగా ఓట్లు వేయమని చెప్పి ప్రభావితం చేసే అవకాశం ఉంది. కాబట్టి ఎన్నికలు ముగిసే వరకు త్రిబుల్ IT డైరెక్టర్ను అక్కడి నుంచి విధుల నుంచి తొలగించాలని చెప్పి ఎన్నికల ఉన్నతాధికారులందరూ కూడా విజ్ఞప్తి చేస్తున్నాం. ఖచ్చితంగా ఇప్పుడు భర్తీ చేసిన ఉద్యోగాలన్నింటినీ కూడా రద్దు చేయాలని చెప్పి కూడా డిమాండ్ చేస్తున్నాం. అంతేకాకుండా ఎన్నికల ప్రక్రియకు సంబంధం లేని కొంతమంది అధికారులకు వైర్లెస్ సెట్లను ఇచ్చారు, ఇది మంచి పద్ధతి కాదు, వాటి నుంచి తీసుకోవాలని చెప్పి వెనక్కి తీసుకోవాలని చెప్పి కలెక్టర్ గారికి చెప్పాం. ఆ జిల్లాలో అనేక ప్రాంతాల్లో కొంతమంది అధికారులు ఏకపక్షంగా వ్యవహరించేదానికి సిద్ధమవుతున్నారు. ఎప్పటికప్పుడు వాళ్ళందరూ కూడా మేము ఫిర్యాదు చేస్తాం, వారి మీద నిఘా పెట్టాలని చెప్పి జిల్లా కలెక్టర్ గారికి విన్నవించాం. ఖచ్చితంగా జిల్లాలో పారదర్శకంగా ప్రజాస్వామ్యబద్ధంగా ఎన్నికలు జరిగేదానికి మేము అన్ని రాజకీయ పార్టీలను సమానంగా సమాన దృష్టితో చూస్తామని ఆయన కూడా హామీ ఇవ్వడం జరిగింది. ఏది ఏమైనప్పటికీ కూడా ఎక్కడ తప్పు జరిగినా, అధికార పార్టీ ఎక్కడ అక్రమాలకు పాల్పడినా, నిబంధనల విరుద్ధంగా వ్యవహరించినా ఖచ్చితంగా ఎన్నికల సంఘానికి ఫిర్యాదు చేస్తాం. ఇప్పుడు పదహారు మంది బయట ఉన్నారంటే కనపచ్చిన దొంగలీలు కనపరాకోకుండా వీడియో కెమెరాలకు దొరకకుండా తిరిగే వాళ్ళు అందరూ ఉంటారు. ఎక్కడిక్కడ మా గ్రామాల్లో ఉండే మా కార్యకర్తలందరినీ కూడా చైతన్యవంతం చేస్తాం. ఎక్కడ అధిక వాలంటీర్లు కానీ బిఎల్ఓలు కానీ ఇతర అధికార పార్టీకి అనుకూల అనుకూలంగా ఉండే ఏ ప్రభుత్వ సిబ్బంది అయినా సరే ఎక్కడ కనపరిచినా కూడా వాళ్ళ ఫొటోస్ తీయండి, వీడియోస్ తీయండి, ఎన్నికల సంఘానికి ఫిర్యాదు చేస్తామని అందరినీ కూడా చైతన్యవంతం చేస్తాం. ఎప్పటికప్పుడు మాకు వచ్చే ఫిర్యాదును ఉన్నతాధికారుల దృష్టికి తీసుకొని పోతాం.